లవ్ లో మీ ఫీలింగ్ చెప్పలేదు.
బాగుంటుంది.
లవ్ లో ఉందా నీకి?
ముంబైలో ఉంటూ లవ్లో ఎలా ఉంటాను?
ముంబైలో లవ్ చేయకూడదు.
నేను చేయను. లవ్లో ఉన్నామంటే హ్యాపీగా ఇద్దరం కలిసి డైలీ పార్క్లోనో బీచ్లోనో చేతిలో చేయి వేసుకుని కూర్చోవాలని ఉంటుంది కదా.
యా,
పర్టికులర్గా నాకైతే అక్సా బీచ్లోకి వెళ్ళి కూర్చోవాలని ఉంటుంది.
కూర్చోవచ్చుగా.
పొల్యూషన్ ఎంత పొల్యూషనో తెలుసా? దగ్గరలో ఒక పెద్ద ట్యానింగ్ ఇండస్ట్రీ ఉంది. అక్కడ కూర్చుంటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది. లవ్ కోసం క్యాన్సర్ అవసరమా?
అక్షా బీచ్ దగ్గర మన ఫ్యాక్టరీ క్లోజ్ చేసి సీల్ వేశారట. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అట కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా క్లోజ్ చేశారు. అసలేం జరుగుతోంది?
అందరికీ డబ్బులు సమయానికి ఇస్తున్నాం కదా, అయినా సడన్ గా ఎందుకు ఇలా చేశారు?
మన ఆఫీసు నుంచే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందట. ఏ లెవెల్లో పొల్యూషన్ లీక్ అవుతుందో ఫుల్ డాటా లీక్ చేశారట. ఎవరు చేశారు ఈ పని?
అందమైన అమ్మాయిల్ని లవ్ నుంచి దూరం చేసే ఇలాంటి ఫ్యాక్టరీలు మనకి ఉండకూడదు.
ఆరు మంచి బియర్లు ఇవ్వండి.
మంచి బీర్లా? ఏం బీర్లు మేడం?
ఎప్పటి నుంచో అమ్ముతున్నావు కదా, మంచిదేంటో తెలీదా?
జబీర్. కూలింగ్ లైట్గా ఉంది మేడం.
అందుకే ముందే తీసుకెళ్తున్నా, ఈవినింగ్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎవరి మైండ్ తినటానికో పొద్దు పొద్దునే బయలుదేరాడు. Hello, morning morning. ఏదో వర్క్ మీద వెళ్తున్నట్టున్నారు. ఎవరైనా ఎన్వైరన్మెంట్ని పాడు చేస్తున్నారా?
యా, మనుషులు ఉంది అందుకేగా అందరం హక్కులా ఫీల్ అయిపోతాం. ఆ కవర్ ఏంటి?
ఓ బియర్. ఎన్వైరన్మెంట్ ఏవి పాడవకుండా కొనుక్కొని నా ఫ్లాట్కి తీసుకెళ్తున్నా. తలుపు టైట్గా బిగించుకుని ఈవినింగ్ నేను నా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తా.
నో నో, నాకు కావాల్సింది ఆ కవర్లో ఏముందని కాదు, ఆ కవర్ ఏంటని. Twenty micron plastic bag. Hey, ఇది యాక్చువల్గా ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉంది. ఎక్కడ కొన్నావు ఇది? ఎవరమ్మాడు?
ఇది ఏం మాట్లాడుతున్నారండి?
ఎక్కడ? వే ఇడియట్స్, ఈ కవర్ని ఇండియా వైడ్గా బ్యాన్ చేశారు తెలుసా?
కవర్ గురించి ఎందుకు ఇప్పుడు?
అయినా షార్ట్గా అమ్మేస్తున్నారు. ఎక్కడ కొన్నావు ఇది? Come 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 with me, come.
A వద్దండి, వదిలేయండి ఒక్కసారి.
ఓయ్ కమ్ యా.
సాబ్
ఈ కవర్లు బ్యాన్ చేశారు కదా, ఎక్కడ కొంటావు? ఎక్కడ ఉన్న కవర్లన్నీ తీ, చెప్పు ఎక్కడ కొంటున్నావు?
సాబ్ అది ఏమైంది సార్?
ఇప్పుడు ఈ అమ్మాయి బీర్లు కొనడానికి వచ్చిందండి. బ్యాన్ చేసిన ప్లాస్టిక్ కవర్లో పెట్టి అమ్మేస్తున్నాడు, తప్పు కదా? చెప్పు ఎక్కడా? దాదర్లోనా? తీ మొత్తం బ్యాగ్లన్నీ తీ బయటికి నువ్వు. అసలు దీనివల్ల ఎన్వైరన్మెంట్కి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా మీ అందరికీ? తీ.
మొన్న మార్నింగ్ ఎల్బీ కెమికల్స్లో జాబ్లో చేరాను కదా, ఈవినింగ్ కల్లా ఒక ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయింది. అక్కడ చేరి ఫ్యాక్టరీ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మూయించడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాను. కానీ అక్కడొకడున్నాడు, ప్యారే లాల్.
హాయ్.
Oh hi.
ఇలాంటి ప్లేస్ కూడా వస్తారా? ఈ కప్ ఓకేనా?
Perfect. That's a paper cup. Can be recycled.
Please stop it. ఫ్రెండా? ఇంత బోరింగ్ క్యాండిడేట్తో ఎలా అండి? అసలు లైఫ్లో ఫన్ అంటూ ఉండదా మీకు? ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు. లైఫ్లో ఫన్ కావాలంటే ఏం చేస్తారు?
You know what, we're actually trying something new tomorrow. కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Worli Sea Face, six o'clock in the morning. See.
వచ్చేలా ఉంటే రెండు రోజులు బ్యాగ్ సర్దుకుని రావాలి.
Hello.
Hi.
Hi.
You know what, మీరు అటు తిరిగి కూర్చోవాలి. బై the way, research కోసం యూనివర్సిటీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ మీద కొన్ని రోజులు బయటికి వెళ్దాం అనుకుంటున్నాను మావయ్య.
ఎక్కడికి?
హైదరాబాద్. అంటే బాగా పెరుగుతున్న సిటీ, ఎన్వైరన్మెంటల్ సేఫ్టీ గురించి కేస్ స్టడీకి ఆ సిటీ అయితే బాగుంటుందని నా ఫీలింగ్ మావయ్య.
ఇప్పుడు వద్దులే ఆనంద్, తాతయ్యకి ఆరోగ్యం పెద్దగా బాగుండట్లేదు. ఫ్రీక్వెంట్గా చెకప్స్ అది ఇదని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. నువ్వు దగ్గరుంటే బాగుంటుంది.
అవునా? బాగానే ఉన్నారు కదా?
No
Suresh,
I'm worried about his health Anand.
Okay bye.
ఎందుకిలా?
అన్నా, బండి డెలివరీ ఇవ్వాలి. నువ్వు ఒకసారి ట్రైల్కి వెళ్ళి వస్తే అతను ఫోన్ చేసి రమ్మంటాను.
సరే.
బండి ఏదో ప్రాబ్లం వచ్చి సడన్ గా ఆగిపోయిందండి.
బస్సు ఈ బండి చూడు.
అన్నా, అలా
చూడు.
ఏమైందండి?
ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వట్లేదు.
కొంచెం పక్క తప్పుకోండి.
Janatha Garage సత్యం ఈ రోజు ఉదయం రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఒక కార్ డెలివరీకి ఇచ్చే ముందు చెకప్ రౌండ్కు వెళ్ళినప్పుడు ఈ ప్రమాదం జరిగిందని పోలీసు అధికారులు చెప్పారు.
He is out of danger. కానీ రికవరీకి ఇంకొంచెం టైం పడుతుంది. డాక్టర్ గారు చెప్పింది నేను చెప్తున్నాను. అన్నయ్య వయసు కూడా పైపడుతోంది. ఎక్కువగా స్ట్రెస్ ఉండే పనులేవి చేయకూడదు. అవేం పనులో ఎలాంటి పనులో నాకంటే మీకే బాగా తెలుసు. నేను ఒక పోలీస్ ఆఫీసర్గా చెప్పట్లేదు, మీ వెల్ విషర్గా చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం.
పాతికేళ్ల తర్వాత మళ్ళీ ప్లాన్ చేసిన అటాక్, మళ్ళీ బతికాడు సీనా.
వాడి జాతకం బాగుంది.
వాడిది బాగుంటే మంది బాగలేదని లేక సీనా. ఎవడు దొరకలేదుగా.
గుద్దేసి సేఫ్గా నా దగ్గరకు వచ్చారు. గంటలో ఆ బ్యాచ్ని యూపీ కూడా పంపించేశా.
ఆనంద్, నీకోసం ఎవరు వచ్చారా?
Hello, we are from S L M group. Bandra park issue గురించి నీతో మాట్లాడడానికి వచ్చాం. పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. It's better to withdraw the case. నీకేం కావాలో అడగచ్చు.
పార్క్ పార్క్ వదిలేయండి.
నిజంగా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు.
నా సైన్స్లో ప్రతిదీ చిన్నదే నేచర్తో పోలిస్తే. సో పెద్ద అనే మాట వద్దు.
ఆ ఎమ్మెల్యేకైతే తెలీదు. మీరు బాగా చదువుకున్నోళ్ళు, జుట్టు కూడా బాగా నెరిసిపోయింది, మీకన్నా తెలియద్దా? It's a joggers park. రెండు వందల పదమూడు చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. So do not disturb. D N D.
Trust me, ఆ ఎమ్మెల్యే వెరీ డేంజరస్ మ్యాన్.
చచ్చిపోతాడు. I mean oxygen లేకపోతే. ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళండి, చెట్లు ఆక్సిజన్ ఇంపార్టెన్స్ చెప్పడానికి ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది ఆ బ్రెయిన్కి, బట్ కీప్ ట్రయింగ్. ఎందుకంటే